అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏ వంటలు చేశారు మీరు ఈరోజు? నేనైతే ఈరోజు మంచి వంటతో నోరు ఊరిచ్చేలాగా పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఉండేలాగా ఉండే కర్రీ పచ్చడి చేస్తున్నా అండి. ఏంటనుకుంటున్నారు? గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చేస్తున్నా అండి. మళ్ళీ ఇప్పట్లో ఈ వారం మొత్తం గోంగూర చేయొద్దు అనుకున్నా, కానీ ఈరోజు ఊరి నుంచి గోంగూర వచ్చింది. చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. చూడంగానే పచ్చడి చేసేయాలి బాగుంటుంది అని చెప్పేసి పచ్చడి చేసేసాను. చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నా అండి. దానికి కావాల్సింది కొంచెం 2 టీ స్పూన్లు జీలకర్ర, సారీ మినపప్పు, 2 టీ స్పూన్లు కందిపప్పు, కొద్దిగా జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు అండి, ఎండుమిర్చి, కారానికి సరిపడంత ఎండుమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని గోంగూర కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. ఉల్లిపాయలు అయితే ఒకటి పెద్ద సైజు సన్న ముక్కలుగా కట్ చేసి, ఒక చిన్న సైజు ఏమో కొద్దిగా లావుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇదేమో టమాటా రసం పెడదామని చెప్పేసి టమాటా రసానికి కూడా అండి కొద్దిగా చింతపండు, 2 టమాటాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, మెంతులు అందులో కొని వేసి పెట్టేసారండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని పక్కా పెట్టేసుకున్నాను. ఇదైతే మనం స్టవ్ మీద బండిలు పెట్టేసుకొని ముందు బండిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని వేయించుకుంటే తొందరగా ఏగితే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఫస్ట్ ఆయిల్లో పెట్టాం కదా, సిమ్లో పెట్టేసుకొని నూనె వేడెక్కాక మిరపకాయలు వేస్తే మనకు పేలే అవకాశం ఉంది. పేలే అవకాశం కాదు, పేలుతాయి కూని. అందుకని జాగ్రత్తగా ఇట్లా మూత పెట్టుకుంటాం అనుకుంటే మనకు పేలవు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాక ఈ ఎండుమిరపకాయలు వేసినాక తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కందిపప్పు అన్నీ ఒకదానికి ఒకటి వేసేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుందామండి. మంచి కలర్ వచ్చేంత వరకు మనకు బాగా ఏగినాయని తెలియనికి మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగా కందిపప్పు కానీ మినపప్పు అయినా మంచిగా ఏగిన తర్వాత కలర్ఫుల్గా ఉంటుంది, కలర్కు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ ఏగుతుండగా సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు మనం చారుకు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకుందాం. ఈ కారానికి నేను కారపొడి వేయకుండా కొన్ని మిరియాలు, ఎల్లుల్లిపాయ కూడా వేస్తున్నాను అండి. అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్ వేసి పెట్టేసుకొని మనకు సరిపడంత వాటర్ వేసుకుందామండి. ఈ పక్కన ఏగుతూ ఉన్నాయి, అది చారుకు అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే రెండు పనులు పక్కన అవుతూ ఉంటాయి కదా, ఇది దీని మీద ఒకదాని మీద కాకుండా అది అవుతుంది ఇది అవుతుంది అనమాట. చారుకు వాటర్ మనకు సరిపడంత పెట్టేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి, మినపప్పు అన్నీ కందిపప్పు ఏగినాయి కదా, ఇది తీసి పక్క పెట్టేసుకుని చల్లారే లోపల అందులోనే గోంగూర వేసేసుకుందాం. గోంగూర వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పచ్చళ్ళలో పసుపు వేసుకోరు కొంతమంది, కానీ పచ్చళ్ళే కదండి, ఎందులోనైనా కాస్త లైట్గా పసుపు వేసుకుంటే మంచిదండి. పసుపు చాలా మంచిది హెల్త్కు. అందులో మనం ఆడించుకున్న పసుపు అయితే ఇంకా మంచిదండి. ఈ కొనుక్కున్నదంటే ఏం కలుపుతారో ఏమో తెలియదు కదా, కొంతమంది అవక కొనుక్కొచ్చుకుంటాం, కానీ అది మంచిది కాదండి. కొంచెం పసుపు చూడండి, మనం ఆడించిన పసుపు కొనుక్కున్న పసుపు చూడండి ఎంత తేడా ఉంటుంది. మనం ఆడించింది ఎంత పచ్చగా మంచిగా ఉంటుంది, కొనుక్కున్నది మాత్రం కొంచెం ఎర్ర ఎర్రగా నూకు నూకుగా ఉంటుందండి. అన్నీ కొన్ని కలర్ వేసి కలుపుతారంట, కొన్ని ఏమో తెలియదు కదండి ఎలా ఉంటుందో. కాకపోతే అందరికీ కుదరదులేండి, కుదిరిన వాళ్ళు తెచ్చుకుంటే కుదిరిన వాళ్ళు తెచ్చుకోరులే, కానీ కుదిరినప్పుడు మనం తెచ్చుకుంటే బాగుంటుందని చెప్తున్నా. ఇప్పుడు గోంగూర అంతా కాస్త బాగా మగ్గిన తర్వాత 2 ఉల్లిపాయ ముక్కలు పెట్టేసుకొని అందులోనే పెట్టేసి లైట్గా సిమ్లో పెట్టేసుకుంటే అది మగ్గుతూ ఉంటుంది. చారుకు పక్కన అన్నీ రెడీ చేసేసుకున్నా అండి. మన కారం వేయనక్కర్లేదు, ఉప్పు అన్నేసి పెట్టేస్తాను. అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. మనకు సరిపడంత వాటర్ కూడా వేసి పెట్టేసాను. ఇప్పుడు గోంగూర మగ్గిన వెంటనే పక్కకు పెట్టేసుకొని అదే పక్క స్టవ్ మీద మనం రసం కూడా తాలింపు వేసేసుకుందాం. రసము రోజు ఈ వర్షాకాలం అండి, రోజు తింటే చాలా మంచిది రసము. వర్షాకాలం చలికాలం కానీ మంచిది కదండి. ఇప్పుడు వచ్చే సీజన్ మొత్తము మధ్యాహ్నం పూట కాస్త వేడివేడిగా రసం అన్నం తింటే చాలా మంచిది. సమ్మర్ తప్పక ఎప్పుడైనా తినొచ్చు, కాకపోతే సమ్మర్లో వర్షాకాలం మాత్రం మంచిగా ఉంటుంది. కొద్దిగా చింతపండు వేసి ఓ 2 టమాటాలు వేసి మంచిగా దాంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు అన్నేసి మిక్సీ పట్టేసి చారు మరిగేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఇంగు వేసుకుంటే చారు సూపర్ ఉంటుందండి. ఆ టేస్టే వేరు. చూడండి ఒక్కసారి చాలామంది చారులో బెల్లం వేసుకోరు, ఎందుకని నాకు తెలియదు. కానీ చిన్న బెల్లం ముక్క వేయండి. మన చింతపండు అచ్చంగా చింతపండు చారు పెట్టినప్పుడైనా కొద్దిగా చింతపండు వేసినప్పుడు బెల్లం ముక్క పెట్టండి, ఎంత టేస్టీగా ఉంటుంది చారు, చాలా బాగుంటుంది. చారు అయిపోయింది కదా, పక్కకు పెట్టేసుకుని అన్నం స్టవ్ మీద పెట్టేసి రోట్లో దంచుకుంటున్నా. సరిపోతుందా లేదా మిక్సీ వేద్దాం అనుకున్నా, కానీ సరిపోయిందండి. చక్కగా ముందు మిరపకాయలు అన్నీ కలిపి వేసేసాను, మెత్తగా దంచేసానంటే బాగా మెదిగింది కదా. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. గోంగూర వేసేసుకొని చూడనీకి లేతగా ఉంది కానీ ఆకులు మాత్రం కొంచెం ముదురుగానే ఉన్నాయండి. దాని మామూలుగా మనం రోట్లో మిక్సీ అయితే ఒక రౌండ్ పోతుంది కానీ మీకు దీంట్లో అయితే మెత్తగా దంచాల్సింది వచ్చింది. కానీ చాలా టైం పట్టింది. ఎంత టైం పట్టిందో అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే నేను కంపల్సరీ అబ్బాయి ఏం దంచుతాను మెదుగుతాయో లేదో రోట్లో వేద్దాము, మిక్సీ వేద్దాం అనుకున్నా. ఏమొద్దు, కొంచెం కష్టమైనా సరే రోట్లోనే దంచుతాం, టేస్ట్ బాగుంది. రోట్లో దంచిన పచ్చడికి నార్మల్ మిక్సీ చేసిన పచ్చడికి చాలా తేడా ఉందండి. పచ్చడి అంతా రెడీ అయినాక కాస్త ఉప్పు వేసుకొని మంచిగా ఉల్లిపాయలు వేసి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి అలా లైట్గా పచ్చడి అంతా కలిసేలాగా దాని పప్పు ఏమంటారు దంచేది దాన్ని రోకలి బండతో అలా చేతి పప్పు ఊతుతో మనం ఎలా తిప్పుతామో అలా తిప్పేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి పచ్చడి. అది గోంగూర పచ్చడి దంచుతుంటే నాకైతే మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి కానీ కమ్మటి స్మెల్ వస్తుందండి. నేనైతే పోపు పెట్టనండి. చక్కగా పచ్చడి అంతా గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాం కదా. చిన్నప్పుడు ఇందులో రోట్లలో చాలా ఎంతమందికి అలవాటు కానీ రోట్లో పచ్చడి దంచినాక అన్నం వేసుకుని ముద్దలు కలిపి పెడితే శుభ్రంగా తినేసేవాళ్ళం అండి. భలే బాగుండేది టేస్టీగా. ఇప్పుడు ఎవరు తింటారండి, మనమే తినాలి కలుపుకొని. మన పిల్లలు తింటారా? ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.